Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ రొటీన్ అలానే ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే పొటాటో కర్రీ అలానే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పొటాటో కర్రీ అయితే కుక్కర్లో అయితే చేసేస్తున్నాను. మా నార్మల్గా తాలింపు అది పెట్టేసిన తర్వాత ఇక్కడైతే ఒక రెండు టమాటాలను కట్ చేసి ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాను. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి అయితే కలిపేసి కొద్దిగా సేపు మగ్గనిచ్చాను. టమాటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా పొటాటోస్ అవి అయితే యాడ్ చేసి సాల్ట్ పసుపు అన్నీ యాడ్ చేస్తాను. యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి అయితే ఒక త్రీ విజిల్స్ అయితే వేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా పొటాటో కర్రీ అయితే త్రీ విజిల్స్ పెట్టేశాను అనమాట. ఇంకా అది అవుతుంది. ఇంకా చపాతీ కోసం ఇక్కడ పిండి అయితే ఈ విధంగా ఒక జల్లిలో వేసుకొని అయితే జల్లించుకొని ఇంకా చపాతీలు అయితే చేసుకుంటున్నాను. నాకు రౌండ్గా అయితే చపాతీలు పూరీలు అవి అయితే పామడం రాదనమాట. ఏదోలాగా పామేస్తాను, చూసి అయితే నవ్వుకోకండి.
ఇంకా చపాతీలు అయితే చేస్తాను. తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టాను కదా, అది ఆవిరంతా పోయాకైతే ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి అయితే రెండు నిమిషాలు ఉడికించుకున్నాను. మళ్ళీ కొద్దిగా దగ్గర అవుతుందని చెప్పి నాకు సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అయితే గరం మసాలా యాడ్ చేసి అయితే ఒక్క టూ సెకండ్స్ ఇలాగా హై ఫ్లేమ్లో కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా చపాతీ అలానే పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ రెసిపీస్ అయితే ఏం షూట్ చేయలేదు. యాక్చువల్గా ఆ రోజు సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఊరు అయితే వెళ్ళాము, టెన్ డేస్ అయితే ఉన్నాం ఊర్లోనే. ఈ మధ్య అందుకే వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ఈవినింగ్ బ్లాగ్ అయితే ముందు రోజు తీసింది. ఈ వీడియో కంటిన్యూషన్గా అయితే యాడ్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా మేము ఉంటున్న బిల్డింగ్ చుట్టూ అయితే ఈ విధంగా ఒక సర్కిల్ లాగా ఒక రోడ్డు అయితే ఉంటుంది. దాని చుట్టూ walking లాగా అందరూ తిరుగుతారనమాట. మేము అలాగే ఇటువైపు అయితే వచ్చాము. ఇంకా అదంతా తిరిగి ఇక్కడ మనకి రాసి ఉసిరికాయలు అంటారు కదా, అవైతే ఫుల్గా చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము ఉంటున్న బిల్డింగ్ పక్కలోనే పక్కనే ఒక చెట్టు అయితే ఉంది. మీకు ఇప్పుడు ఆ వీడియోస్ వీడియో అయితే చూపిస్తాను చూడండి, ఆ చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకెక్కడ ఇవైతే కింద ఉంటే అవైతే తీసాను. పైన అయితే చెట్టు చూస్తున్నారు కదా, గుత్తు గుత్తులుగా ఉన్నాయన్నమాట. మీకు సరిగ్గా కనిపించట్లేదేమో కానీ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. గుత్తు గుత్తులుగా చెట్టు నిండా ఉన్నాయన్నమాట, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సీజన్లోనే పూ కాస్తాయి కదా, ఇవి ఫుల్గా ఉన్నాయి చెట్లు కూడా, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఇంకా ఈవినింగ్ walking అది చేసి వచ్చిన తర్వాత అయితే బయట కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, వాటికైతే వాటర్ అది వేస్తాను. వేసిన తర్వాత ఇది యాక్చువల్గా ఊరెళ్ళక ముందు వీడియో అనమాట, అందుకే మొక్కలు అవన్నీ కొద్ది నీట్గా ఉన్నాయి. ఊరెళ్ళి వచ్చాక మొక్కలు అవన్నీ ఏ విధంగా తయారయ్యాయి ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా మొక్కలకి వాటర్ వేసి బయట ముగ్గది పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇప్పుడు చిన్నప్పుడు ఉండేవి కదా బెలూన్స్వి, అవైతే ఈ విధంగా బయట మా బాబు కొద్దిసేపు ఊతానంటే బయట అయితే తీసుకొచ్చాను. ఇంట్లో అవి డ్రాప్స్ అవి పడిపోతే మరకల్లాగా అయిపోతుంది అనమాట, అందుకని చెప్పి ఈ విధంగా బయట తీసుకొని వచ్చి కొద్దిసేపు కూర్చోబెట్టి అయితే ఆడిపించాను. ఇంకా ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే అయ్యింది. ఇంకా ఇదే అండి ఈ రోజుటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video.